Prashanth Neel దర్శకత్వంలో ఆరేళ్ల క్రితం విడుదలైన కేజీఎఫ్ సృష్టించిన చరిత్ర గురించి ఇండియా మొత్తం తెలుసు. మొదటి పార్ట్లో పెద్దగా అంచనాలు లేకుండా థియేటర్లకు వెళ్లిన ప్రేక్షకులను తన మేకింగ్ స్టైల్తో మెస్మరైజ్ చేస్తాడు డైరెక్టర్ ప్రశాంత్ నీల్. తర్వాత వచ్చిన సీక్వెల్ గురించి చెప్పక్కర్లేదు. రెవెన్యూ పరంగా, క్రిటిక్స్ పరంగా ప్రశాంత్ నీల్ హీరో యష్ రేంజ్ ను అమాంతంగా పెంచేసిన సినిమా. తాజాగా ప్రశాంత్ నీల్ కేజీఎఫ్ యూనివర్స్ లోకి మరో స్టార్ హీరోను తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారని వినికిడి. తమిళ స్టార్ హీరో అజిత్ కు ప్రశాంత్ నీల్ కొన్ని రోజుల క్రితం ఒక కథ చెప్పారు. అది కేజీఎఫ్ యూనివర్స్ లో భాగమే అంటున్నాయి సినీ వర్గాలు. నీల్ తీసిన సలార్ కి కూడా కేజీఎఫ్ తో లింక్ ఉంటుందని ఊహాగానాలు ఉన్నాయి. ఇదే జరిగితే మరోసారి బాక్స్ ఆఫీస్ బద్దలవ్వడం ఖాయంగానే కనిపిస్తుంది. అయితే ప్రశాంత్ నీల్ ఈ ప్రాజెక్ట్ కంటే ముందు ఎన్టీఆర్ తో, ప్రభాస్ తో సలార్ టూ సినిమాలు చేయాలి. ఎన్టీఆర్ తో చేసే సినిమా టూ పార్ట్స్ అని అంటున్నారు. ఈ సినిమాకు డ్రాగన్ అనే టైటిల్ ఫిక్స్ అయినట్టు ఊహాగానాలు వినిపిస్తున్నాయి. సలార్ కేజీఎఫ్ రేంజ్ లో కాకపోయినా ప్రపంచ వ్యాప్తంగా ఏడు వందల కోట్ల పైన గ్రాస్ వసూలు చేసి టాప్ ఇండియన్ ఫిలిమ్స్ సరసన చేరింది. కేజీఎఫ్ టూ చివర్లో పార్ట్ త్రీకి హింట్ ఇచ్చిన నీల్ ఆ సినిమాలో యష్ తో పాటు ప్రభాస్, అజిత్, ఎన్టీఆర్ ను కూడా నటింపజేస్తాడో లేదో కాలమే సమాధానం చెప్తుంది.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.